నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఫింటాస్లో ఉన్న మనీ ఎక్స్చేంజ్ ఆఫీసులో దోపిడీకి పాల్పడేందుకు ప్రయత్నించిన ఒక నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. వివరాలేకి వెళితే, Kuwait General Directorate of Ahmadi Criminal Investigation అధికారులు ఇటీవల ఫింటాస్ ప్రాంతంలోని ఒక ఎక్స్చేంజ్ కంపెనీ ఆఫీసులో సాయుధ దోపిడీకి పాల్పడిన ఒక కువైటీ పౌరుడిని అరెస్టు చేసింది. నిందితుడు తుపాకీ ఉపయోగించి మనీ ఎక్స్చేంజ్ కంపెనీలోకి ప్రవేశించి దొంగిలించి తెలియని ప్రదేశానికి పారిపోయాడని చెప్పేసి, అలాగే ఆ యొక్క దొంగ మనం చూసుకుంటే కువైటీ దొంగ ఆ యొక్క మనీ ఎక్స్చేంజ్ కంపెనీలోకి ప్రవేశించి ఒక బ్యాగునైతే ఇవ్వడం జరిగింది. అక్కడికి డబ్బు పంపించేందుకు ఒక ప్రవాసుడైతే రావడం జరిగింది. ప్రవాసుడు వచ్చిన తర్వాత ఆ యొక్క కువైటీ ప్రవేశించి తుపాకీ తీయడంతో ఆ యొక్క ప్రవాసుడు అక్కడ నుంచి పారిపోయాడు. అలాగే ఆ యొక్క ఉద్యోగికి మనం చూసుకుంటే బ్యాగు ఇవ్వడం జరిగింది. డబ్బులంతా దాంట్లో పెట్టేసి ఇవ్వాలని చెప్పేసి డబ్బులంతా పెట్టేసి ఇచ్చిన తర్వాత ఆ యొక్క దొంగ అక్కడ నుంచి పారిపోయాడు. అలాగే ఆ యొక్క ఎక్స్చేంజ్ కంపెనీ మనం చూసుకుంటే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆ యొక్క దొంగను పట్టుకోవడం జరిగింది. కేవలం ఈ యొక్క దొంగతనం జరిగిన 24 గంటల లోపే ఆ యొక్క నిందితుడిని ట్రాక్ చేసి అతన్ని అరెస్టు చేశామని చెప్పి, అలాగే అతని పైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు పోలీసులు తెలిపారు. కాబట్టి మనీ ఎక్స్చేంజ్ కంపెనీలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయ ఉద్యోగులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.